రండి రండి, దయచేయండి. అరే రే, అది బంద్ చేయమ్మా, నేను వీడియో వీడియో తీస్తున్నా, తర్వాత చూసుకుందాం. పాండి పాండి, ఆడ బటర్ఫ్లైల కడుక్కోండి. ఈడ మనం వచ్చినామని గుర్తు కదా. ఇది ఏది ఇందిరా పార్క్ వచ్చినాము, ఇవల్ల చూస్తున్నాము, ఇవల్ల చెట్లు చూస్తున్నాము, ఇవి చూస్తున్నాము, గడ్డి చూస్తున్నాము, ఈ చెట్లు చూస్తున్నాము.
ఒక్కొక్క ఫోటో కొట్టేస్తే అక్క పోదాం.
కొట్టేద్దాం కొట్టేద్దాం. సెల్ఫీ సెల్ఫీ తర్వాత తీసుకుందాం. అయ్యో అంత మబ్బు మబ్బు వస్తుంది బటర్ఫ్లై కాడ. కూర్చో కూర్చోండి. ఇటు నుంచి తీస్తున్నా,
చూడండి ఎట్లుండి వస్తుందో. బ్యాగులు లోపల పట్టుకుందాం.
మంచిగా వస్తుందా? హాయ్ హాయ్, హలో, బాగున్నారా?
హాయ్, బాగున్నాము.
మళ్ళా మీ మధ్యలో నేను కూర్చుంటా. ఎట్లా కూర్చుందు? నీవు నీవు కూర్చో రజిత, నీవు నిలవాడు.
మీరు వస్తారా అక్క అసలు?
వస్తా వస్తా, నువ్వు దగ్గరికి రా. హాయ్ అంటే మళ్ళీ మీరు ఎవరన్నా వచ్చి ఈ వీడియో పట్టుకోండి, నేను పోయి ఆడ కూర్చుంటా. పట్టు, ఇట్లా పట్టుకో, ఇట్లే పట్టుకో, ఇట్లా చూడు. వచ్చేసా నే నేను వచ్చేసా.
మననే పిలుస్తున్నా. హాయ్.
హాయ్.
హాయ్, నువ్వు నిలబడు, నేను కూర్చుంటా.
ఇప్పుడు నేను, నువ్వు.
దా నువ్వు కింద. హాయ్,
హాయ్.
మేము ఇందిరా పార్క్ వచ్చినాము. ఇందిరా పార్క్ ఇదే, ఇది butterfly, butterfly Butterfly సీతాకోక చిలుక రెక్కలు ఇచ్చుకుంది, రెక్కలు ఇచ్చుకుంది, రెక్కలు ఇచ్చుకుంది.
Butterfly park.
అయిపోయానా?
పోతురు పోదాం పాక, ఏం మాట్లాడుతారు?
అక్క అక్కడ దాన్ని ఏమంటారు? కొలనాది చెరువా?
దా దా.